Kavali M L A Ramireddy Pratap Kumar Reddy సమక్షంలో కాపు నేత నిస్సంగి రవినాయుడు వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో తనకు అవమానాలు జరగడం వల్లే తాను వైసీపీలో చేరినట్లు రవినాయుడు పేర్కొన్నారు. వేముల చెన్నకేశవనాయుడు ఆధ్వర్యంలో రవినాయుడు ఎమ్మెల్యే సమక్షంలో వైసీపీలో చేరడం జరిగింది. వైసీపీలో చేరిన వారికి పార్టీలో ప్రాధాన్యత ఇస్తామని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైసీపీ నేతలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిస్సంగి రవినాయుడు మాట్లాడుతూ, రాష్ట్ర కాపునాడులో తాను సభ్యుడినని, తనకు TDP లో అవమానాలు జరగడం వల్లే వైసీపీ తీర్థం పుచ్చుకున్నానని ఈ సందర్భంగా వివరించారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం తాము కృషి చేస్తామని వివరించారు. ఈ సందర్భంగా పదహారో వార్డుకు చెందిన మరికొంతమంది కూడా వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేతిరెడ్డి జగదీశ్వరరెడ్డి, ద్రోణాదుల వెంకట్రావు, శివాజీతో పాటు దామిశెట్టి సుధీర్ నాయుడు, పరుసు మాలాద్రి తదితరులు పాల్గొన్నారు.
అంతా కండి. సైకిల్ గుర్తుకేసిన వాళ్ళు పోయినసారి ఈడకండి. ఏమో పోయినసారి సైకిల్ కేసావు లేదు నువ్వు ముందుగా కండువా కండువా.
నిస్సంగి రవికుమార్. నేను నలభై సంవత్సరాల నుంచి ఎనలేని సేవ చేసినాను మా తెలుగుదేశం పార్టీకి. సేవ చేయించుకున్నారే కానీ నన్ను గుర్తించకుండా ఈరోజు నా అవసరం లేకుండా వాళ్ళు నన్ను ఇబ్బందులు పెట్టారు. దానివల్ల నేను ప్రతాపన్న ఆశయాలు నచ్చి, ఆయన మంచితనాన్ని నచ్చి నేను ఈరోజు శివాజీ, కేశవన్న, వీళ్ళ వెంకట్రావు వీళ్ళందరితోటి కూడా ప్రతాపన్న ఆధ్వర్యంలో ఈరోజు కండ వేసుకున్నాను, మన వైసీపీ కండ వేసుకున్నాను. నన్ను ఇబ్బంది పెట్టింది బాగా చాలా ఇబ్బంది పెట్టారు TDP లో. నన్ను ఎంత అవమానించారంటే అంత అవమానించినారు. ఆ అవమానం భరించలేక, అది తట్టుకోలేక నేను ఈరోజు ఈ జగనన్న ఆశ్రయాలు కానీ, జగనన్న సేవా పథకాలు కానీ అన్నీ నచ్చి ఈరోజు ప్రతాపన్న ఆయన ఆశయాలు కూడా నచ్చి నేను ఈరోజు పార్టీలో చేరి ఈరోజు సేవ చేస్తానని చెప్పి ఆయన్ని గెలిపించుకునేదానికి సైనికుల్లా సేవ చేస్తానని కూడా నేను మనవి చేసుకుంటూ విస్తృత ఈ పది రోజుల్లో నా వంతు నాకున్న బంధుత్వం, నేను కాపునాడు రాష్ట్ర కాపునాడు మెంబర్గా ఉన్నాను. తర్వాత ఇక్కడ నాకుండే యానా సంఘాలు ఉన్నాయి, ఒక ఆరు సంఘాలు అల్లూరులో ఉన్నాయి. అవి వాళ్ళు కూడా రేపు విజయసాయి రెడ్డిని కూడా నేను కలుస్తున్నాను, పిలిచారు, పోతున్నాను, అక్కడికి కూడా పోతున్నాను. నాకు పెద్ద ఆయన మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో ఈ రోజు కూడా ఆయన వెంటే ఉన్నాను, నేను ఉన్నాను. ఆయన ఇదే పార్టీలో ఉన్నారు, ప్రభాకర్ ప్రతాపన్న కూడా అదే ఇది. ఆయన ఆశయాలతోటి ఆయన దీవెనలు తీసుకొని ఈరోజు నేను పార్టీలో ఆధ్వర్యం చేస్తున్నాను. నేను దివ్యాంగుడిని, వికలాంగుడిని. నేను నా వికలాంగుల సంఘాలు కూడా ఉన్నాయి. వికలాంగులు అందరూ కూడా అందరితోటి కూడా ఈ పది పది రోజుల్లో నేను తిరిగి నా వంతు సేవ చేసి ఆయన్ని గెలిపించుకునేదానికి, మంచి మెజార్టీ తెప్పించుకునేదానికి కూడా కృషి చేస్తానని కూడా నేను మనవి చేస్తున్నాను.
వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం, వర్ధిల్లాలి డబుల్ స్టార్ నాయకత్వం, రాబోయే త్రిపుల్.